జై జగన్! జిందాబాద్ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ! కాకాణి గోవర్ధన్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! కాకాణి గోవర్ధన్ గారి నాయకత్వం! జై జగన్! జై జగన్!
ఏదో పడిందా? ఏంటే పడేసుకుంది.
తయారు చేసి ఒక సంవత్సరంలో మీకు ఇంత వస్తే లబ్ధి వాళ్ళు లెక్క కూడి, అదిగోండి వాళ్ళు 33 లక్షలు అంటే సంవత్సరానికి 60, మీకు మొత్తం కలిపి 33 లక్షలు 5,000, 5 సంవత్సరాలు కలిపి ఆ ఖచ్చితంగా ఆ డబ్బులు మీకు రావాలి. ఆ బాండ్ ఇచ్చారు, ఒక సంవత్సరం అయితే హామీలు పూర్తి చేయలేదు, మరి ఆ డబ్బులు మళ్ళీ యాడ్ చేసి ఇస్తానట్టే కదా వాళ్ళు ముందుగానే ప్రామిస్ చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఇష్యూ మీద మాట్లాడినటువంటి ప్రెస్ మీటు, చంద్రబాబు నాయుడు గారు కొన్ని బైట్స్ ఉన్నాయండి. ఎటువంటి హామీలు ఇచ్చారు, వాటిని ఎట్లా ఇప్పుడు మాట మార్చారు అని
ఈ రోజు నేను ఒకటి హామీ ఇస్తున్నా, సంక్షేమ కార్యక్రమాలు ఆగిపోవు, ఇంకా మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి మిమ్మల్ని ముందుకు తీసుకుపోతామని హామీ ఇస్తున్నా.
చెప్పారు కదండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి ఏమేమి హామీలు ఇచ్చారనేటువంటి లిస్టు కూడా దీంట్లో ఉంది. డైరెక్ట్గా ఎంత బెనిఫిట్ చేకూరుస్తున్నారు, ఇండైరెక్ట్గా ఎంత బెనిఫిట్ చేకూరుస్తున్నారు. అది జరిగింది మన సర్వేపల్లి కాన్స్టిట్యుయెన్సీలోనే. అది కాకుండా వాట్సాప్ లింక్ ఒకటి వస్తుంది, ఇది ముఖ్యమైనటువంటిది. అందులో మీ డిస్ట్రిక్ట్ పేరు, మీ కాన్స్టిట్యుయెన్సీ పేరు పెట్టి కంటిన్యూ నొక్కితే అక్కడి నుంచి డైరెక్ట్గా మీకు ఆ వాట్సాప్ నుంచి ఈ ఫామ్ లింక్ వస్తుందండి. దాంట్లో రావాల్సినటువంటి, అంటే మీకు హామీలు ఇచ్చి రావాల్సినటువంటి అమౌంట్స్ ఎంటర్ అవుతాయి. అంటే మీరు ముఖ్యమంత్రి కాకపోయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, పర్వాలేదు నాకు ఓట్లు వేయకపోయినా కానీ ప్రజలు నన్ను ఇన్ని రోజులు గుండెల్లో పెట్టుకొని చూసుకున్నారు కాబట్టి వాళ్ళకి న్యాయం జరగాలి. ఆ న్యాయం జరగడానికి కోసమని వాళ్ళు మోసపోయారు కాబట్టి ఆ మోసం కోసం ఫైట్ చేయాలి అని చెప్పి చూస్తున్నారండి.
కాబట్టి ఈరోజు మనం చూసాం, ఒక సంవత్సరం రోజులు హామీలు ఇచ్చి దాటేసేటువంటి ప్రభుత్వాన్ని చూసాం. తర్వాత నీ తప్పు పట్టేట్టు, లేకపోతే అవును ఈ తప్పు జరిగింది కాబట్టి అరెస్ట్ అయింది, ఒక్కరైనా నమ్ముతున్నారు? జిల్లాలో ఒక్కరైనా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు తప్పు చేశారంటే నమ్ముతున్నారా? ఒక్కరు కూడా నమ్మట్లేదు. ఛాలెంజ్, ఎవరినైనా వచ్చి ప్రజా కోర్టులో పెట్టమనండి, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నిరపరాధ అపరాధ అని. ప్రజలందరూ ఆయన నిరపరాధ అని చెప్పి డెసిషన్ చెప్తారు. ప్రజలు నమ్మట్లేదు, ప్రజలు హర్షించట్లేదు ఇటువంటి పాలనని. అయినా కానీ మేము ఏం కావాలనుకుంటే అది చేస్తామని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఈరోజు ఎవరైతే బిహేవ్ చేస్తున్నారో వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఈ కోర్టులు ఉన్నాయి, ఈ కోర్టులో నాన్న కడిగిన ముత్యంలాగా బయటకు వస్తాను. ఇది వరకు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. తర్వాత పైన భగవంతుడి కోర్టు ఉంది, ప్రజా కోర్టు ఉంది. దేంట్లో నుంచి తప్పు చేసిన వాడు తప్పించుకోలేడండి. ఈ రోజు తప్పు చేసి తప్పించుకోగలుగుతున్నాము ఈ ప్రభుత్వం వల్ల అని చెప్పి ఎవ్వరూ కూడా ధీమా వ్యక్తం చేయబడలేదు. రేపటి రోజు అనేది ప్రతి ఒక్కరు చూస్తారు. కాలచక్రం ఎంతో తొందరగా మారిపోతుంది. రేపటి రోజు తప్పు చేసిన ప్రతి ఒక్కడు దానికి తగిన శిక్ష అనుభవిస్తారు. తప్పు చేయనటువంటి వాళ్ళు నిబ్బరంగా ఉండి ఈ రోజు నిజాంతో నిజాయితీగా నిలబడే వాళ్ళు కూడా దాని ప్రతిఫలము పొందుతారు. ఈరోజు మనందరం కలిసి వైఎస్ఆర్సీపీ పార్టీలో అందరూ కార్యకర్తలు అందరూ నాకు తోడుగా ఉన్నారని చెప్పి ఎప్పుడు చెప్తుంటాను. ఈ యొక్క బాధ్యతను కూడా మనం అందరం నాన్నగారు ఇచ్చిపోయిన బాధ్యతని గట్టిగా జాగ్రత్తగా చేసుకుందాం. నాయుడు మేనిఫెస్టో ప్రోగ్రామ్ అంటే ఒక మేనిఫెస్టో ఒక పార్టీ ఇచ్చింది అని అంటే ఆ పార్టీ ఆ మేనిఫెస్టోని గుర్తుపెట్టుకొని ఆ పార్టీ ఆ ఇచ్చిన హామీని పూర్తి చేయాలి. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలు, టీడీపీ పార్టీ ఇచ్చినటువంటి హామీలు మనం గుర్తు చేసి ఆ హామీలు పూర్తి చేయించుకోవాల్సినటువంటి పరిస్థితి. ఎన్నో హామీలు ఇచ్చారండి, సూపర్ 6 అన్నారు, అది కాస్త సూపర్ ఫ్లాప్ అయింది. ఈరోజు ప్రభుత్వం హామీలను పక్కన పడేసింది, అభివృద్ధిని పక్కన పడేసింది, చేస్తుంది ఒకటే ఒకటి కక్షతో కుట్రలతో కూడినటువంటి రాజకీయం. ఈరోజు నెల్లూరు జిల్లా నుంచి ఇన్ని అరెస్టులు జరుగుతున్నాయంటే నెల్లూరు జిల్లాలో వాళ్ళ ఆటలు సాగట్లేదన్న కక్షతో కేవలం దానికోసమనే ఇన్ని అరెస్టులు, ఇన్ని దౌర్జన్యాలు చేస్తున్నారు. ఏమన్నా కనీసం లా అండ్ ఆర్డర్ ఉందా అనేటువంటి పరిస్థితి కూడా లేకుండా పోయిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తలదించుకునేలాగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది తప్ప ఎక్కడ చూడండి గొడవలు, ఎక్కడ చూడండి ఏదో ఒక కేసులు, ఆ తలకాయ నొప్పులు, కేసులు పెడతామని భయపిస్తారు, లేకపోతే మిమ్మల్ని కొడతామంటారు, మిమ్మల్ని కొట్టి మీ మీదే కేసులు పెడతారు. ఆ రకంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంటే ఎట్లుంటుంది? కాబట్టి ప్రభుత్వం చెయ్యకూడని పనులు చేస్తుంది, చెయ్యాల్సిన పని చెయ్యట్లేదు. కాబట్టి మేము ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నాం, మీరు ఎలా వచ్చారు, మీరు ఎలా ఈ సీట్ ఎక్కారు, మీరు ఎలా ప్రభుత్వం ఫామ్ చేయగలిగారు, ఈ హామీలు ఇస్తామని ప్రజలకు చెప్తే ప్రజలు నమ్మి మీకు ఓటేస్తే మీరు ప్రభుత్వం గవర్నమెంట్ ఫామ్ చేసింది మీ పార్టీ. కాబట్టి మీరు చెప్పినట్టు హామీలు పూర్తి చేయండి అనేటువంటి కార్యక్రమం అండి. ఖచ్చితంగా ఈరోజు మాట్లాడుతున్న వాళ్ళని జైల్లో పెట్టచ్చు, కావాలని కక్షపూరితమైన రాజకీయం చేయొచ్చు, కానీ వాటికి వేటికి భయపడకుండా సర్వేపల్లి నియోజకవర్గం నాన్నగారు అన్నట్టు సర్వేపల్లి కుటుంబ సభ్యులు అన్న మాట నిజం చేసింది, గట్టిగా నిల్చుంది. ఎక్కడ ఒక్క మనిషి కూడా చెక్కు. మా పార్టీ పెద్దలు ముత్తుకూరు మండలంలో పెద్దలందరూ కలిసి ఆ క్యూఆర్ కోడ్ ఓపెన్ చేశాక ఆ క్యూఆర్ కోడ్ గురించి వివరించడం జరుగుతుంది.